Welcome to N M L news channel. Nagaram మండల కేంద్రంలో ఆదివారం బీఆర్ఎస్ మండల పార్టీ అధ్యక్షులు కల్లెట్లపల్లి ఉప్పలయ్య ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ, శనివారం తిరుమలగిరి మండలం కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తుంగతుర్తి మాజీ శాసనసభ్యులు గాంధారి కిషోర్ మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు, కాళేశ్వరం జలాలు విడుదల చేసిన నియోజకవర్గంలో అడుగులు పెట్టారు అని అన్నారు. దీనిపై స్పందించిన కాంగ్రెస్ పార్టీ నాయకులు గాంధారి కిషోర్ కుమార్ పై పలు విమర్శలు చేశారని, దీనిపై స్పందించిన నాగారం మండల పార్టీ అధ్యక్షులు కల్లెట్లపల్లి ఉప్పలయ్య.
ఈ నియోజకవర్గానికి ఏమి చేసిర్రు మీరు అనే దాని మీద నిన్న మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. ఆ మాట్లాడిన సందర్భంలో శాసనసభ్యులు అనేది ధర్మారం, నేనే సీఎం మీటింగ్ పెట్టిస్తున్నా, నేను గొప్ప మీటింగ్ పెట్టిస్తున్నా, ఇంకా తుంగతుర్తి నియోజకవర్గాన్ని అభివృద్ధి ప్రగతి పదంలో ముందుకు తీసుకుపోతున్నా అనేది మాట్లాడుతున్న సందర్భంలో ఆయనే తర్వాత ఎప్పుడు మరి ఈ కాన్స్టిట్యున్సీ తర్వాత నాది తాటిపాముల అనే విలేజ్ అనేది ఎవరికి కూడా తెలియదు. ఈ మధ్య కాలంలో మం మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నాది తాటిపాములని ఆయన చెప్పుకుంటూ పోతున్నాడు. ఇక కిరణ్ కుమార్ రెడ్డి ఆయన నేను కూడా ఏదో చేసినా అని చెప్తున్నాడు తుంగతుర్తి నియోజకవర్గాన్ని. ఈ మాటలు మాట్లాడుతుంటే అయ్యా బాగానే ఉన్నది, మీరు మంచిగానే మాట్లాడుతున్నారు, తుంగతుర్తి నియోజకవర్గాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తున్నారు, దానికి ఆన్సర్ చేస్తా. కానీ ఒకటే మాట నేను ఒకటి గుర్తు చేస్తున్నా, ఒక రెండు మూడు విషయాలు ఉన్నాయి, ఆ విషయాలు నేను గుర్తు చేస్తున్నా, దేనికైనా సిద్ధమేనా అన్నారు. మీరు మాట్లాడిన మాటలే రైతు బంధు పూర్తి స్థాయిలో చేసామని చెప్తున్నారు, ఇచ్చినామని చెప్తున్నారు, బ్యాంకు రుణమాఫీ మొత్తం చేసామని చెప్తున్నారు, రైతులకు బోనస్ మొత్తం ఇచ్చినామని చెప్తున్నారు, ఎవరైనా అనివార్య కారణాల వల్ల రైతు చనిపోతే ఐదు లక్షల రూపాయలు ఇస్తున్నామని చెప్తున్నారు, కళ్యాణ లక్ష్మి చెక్కులు వస్తున్నాయి ఇస్తున్నామని చెప్తున్నారు. ఇస్తున్నామని చెప్పిన మాటలు వాస్తవం బాగానే ఉన్నాయి. కానీ నేను ఒక్కటే గుర్తు చేస్తున్నా, మీ అందరికీ ఏం గుర్తు చేస్తున్నానంటే, శాసనసభ్యుల గారిది ధర్మారం, తర్వాత ఉత్తమ్ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిది తాటిపాముల, కిరణ్ కుమార్ రెడ్డి గారిది శాలి గౌరారం, ఈ మూడు మూడు జిల్లాల్లోనే ఉన్నాయి ఈ గ్రామాలు. మీ గ్రామాలలోకే పోదాం, ప్రజల మధ్యన కూర్చుందాం. మొత్తం వందకు వంద శాతం చేసామని అంటున్నారు కదా, ఆ చేసింది ఏదో ఒకసారి మీరు నిరూపణ చేయండి. ఈ రాజకీయాలకు నేను దూరంగా ఉంటున్నా అని గౌరవ మాజీ శాసనసభ్యులు గాదారి కిషోర్ కుమార్ గారు అనడం జరిగింది. ఇక దానికి చెప్పే విషయాలు పక్కకు పెట్టి వాడు వంకాయ అంటాడు. వంకాయ అని అనలే, ఇదే కిరణ్ కుమార్ రెడ్డి గారిని వంకాయ అని ఎప్పుడు అనలే. అలాంటి అన్పార్లమెంట్ లాంగ్వేజ్ మా మా మంత్రులకు కానీ, మా మాజీ మంత్రులకు కానీ, మా మాజీ ఎమ్మెల్యే కానీ ఎవరికి కూడా అది రాదు.